పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి, నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. జీవమన్నాలు నాలుక వశమని సెలవిచ్చా ప్రభా. దయతో మమ్మల్ని మన్నించి ప్రభా, ప్రతి ఒక్క కాని మాట, నిష్ఫలమైన మాట, నిష్ప్రయోజనమైన మాట ప్రభా తండ్రి నాయన, కోపంతో ప్రభా తండ్రి నాయన, విసుగు వేసారితో మేము అన్ని ప్రతి ఒక్క నెగిటివ్ వర్డ్ని ప్రభా నీ నామంలో వెనక్కి తీసుకుంటున్నా ప్రభా తండ్రి. యేసే రక్తంలో ప్రభా ప్రతి ఒక్కటి నీకు ఇష్టం కానిది, హేయమైనది ప్రభా తండ్రి నాయన తుడిచివేయమని వేడుకున్న ఉదయకాల సమయం నుంచి నాయన నీవు మాతో ఉన్నావు ప్రభా. పగలెండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదని అన్నావు ప్రభా తండ్రి. నీకు స్తోత్రాలు యేసయ్య. ఎండ ప్రభా తండ్రి నాయన మా స్టేట్స్లో మా దేశంలో ప్రభా పెరుగుచుండగా ప్రభా తండ్రి నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. మనుషులందరినీ ప్రభా కాచి కాపాడండి ప్రభా, రక్షించండి ప్రభా. ఎవరికి ప్రభా తండ్రి పగలండి దెబ్బ అయినను ప్రభా తండ్రి నాయన యేసయ్య తగలకుండా ఉండడానికి నాయన నీ కృపను దయచేయమని వేడుకుంటాం ప్రభా తండ్రి నాయన. అది అయితే ఎలా ఉంటుందో నాకు తెలుసు ప్రభా తండ్రి, ప్రాణం పోయినంతగా ఉంటుంది, ప్రాణమే పోతుంది ప్రభా. కానీ నాయన నీ కృపలో నువ్వు అనుగ్రహిస్తేనే ప్రభా ప్రాణం ఉంటుంది ప్రభా తండ్రి. లాస్ట్ ఇయర్ సమ్మర్లో ప్రభా తండ్రి నాకు సన్ స్ట్రోక్ కొట్టింది ప్రభా తండ్రి నాయన. భూమి మీద ప్రజలందరినీ ప్రభా, మరి ముఖ్యంగా మా భారతదేశ ప్రజల్ని నీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. ఎండ వేడిమికి ప్రభా తండ్రి నాయన యేసయ్య నీ రెక్కల చాటున ప్రభా మేము నీ శరణు జొచ్చడానికి ప్రభా తండ్రి నాయన. భూమి మీద ప్రతి ఒక్క మనిషి ప్రభా ఆ ప్రాణము విలువ చాలా ప్రభా తండ్రి నాయన అమూల్యమైనది ప్రభా. రక్షించి కృప చూపించి కాపాడమని ప్రభా నీ చిత్తానుసారంగా ఎవరు నీ శరణు జొచ్చుతారో ప్రభా యేసయ్య ప్రభా నీవే నా దిక్కు నాయన, నీవే నా కొండ, నా కోట, నా దుర్గము, నా శైలమని ఎవరు నీ వద్దకు వచ్చి ప్రభా నిన్ను యాచిస్తూ బ్రతిమలాడుతూ ప్రభా ఏడుస్తూ ప్రభా తండ్రి మాకు సహాయం చేయి ప్రభా అని అడుగుతారో ప్రభా నిశ్చయంగా ప్రభా నీ దక్షిణ హస్తంతో నీ బాహుబలంతో నీ కృపతో ప్రభా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను యేసయ్య. నీకు స్తోత్రాలు యేసయ్య. భూమి మీద ప్రతి ఒక్క మనిషిని ప్రభా తండ్రి నీ చేతులకు అప్పగిస్తున్నా, ప్రతి ఒక్క మనిషి చుట్టూ నీ కంచె వేస్తున్నా ప్రభా తండ్రి నాయన. మేము పుట్టి ప్రభా తండ్రి నాయన ఎన్ని బాధలు ప్రభా తండ్రి అనుభవిస్తున్నామో ప్రభా, నిన్ను మా సొంత రక్షకుడుగా అంగీకరించక ప్రభా, నీ మాట వినక నీకు లోబడక ప్రభా తండ్రి నాయన యేసయ్య నీ ఆజ్ఞలు గైకొనక నీ సంపూర్ణ పరిపూర్ణ చిత్తంలో ప్రభా తండ్రి నాయన మా మనుషులైన మమ్మల్ని కనికరించండి ప్రభా, క్షమించండి ప్రభా. నీవు కుమ్మరి, మేము మట్టి అయి ఉన్నాం ప్రభా. ఈ లోకాన్ని ప్రభా తండ్రి నాయన తూర్పుకి పడమర ఎంత దూరమో ప్రభా మీ అతిక్రమ దోషాలను మీకు అంత దూరపరిచి ఉంచాను అని ప్రభా యెషయా గ్రంథంలో నాయన నీవు సెలవిచ్చావు ప్రభా తండ్రి నాయన. యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు యేసయ్య. యేసయ్య ప్రభా నాయన నీ ఆజ్ఞకు లోబడక ప్రభా నీ చిత్తము చేయక వ్యర్థంగా మేము యేసయ్య యేసయ్య అని అనకుండా ప్రభా తండ్రి నాయన నీ సంపూర్ణ పరిపూర్ణ చిత్తము చేయడానికి ప్రభా భూమి మీద సమస్త మానవ కోటికి సర్వ సృష్టికి నాయన నీ చిత్తము నీ దయా సంకల్పంలో ఎవరు రక్షింపబడనై ఉన్నారు అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎవరెవరిని ఏ ఏ బాధలు అయితే పట్టి పీడిస్తున్నాయో ప్రభా తండ్రి నాయన మా కంట్రీలో అయితే ప్రభా ఇయర్ ఎండ్ ప్రభా అకాడమిక్ ఎగ్జామ్స్ ప్రభా తండ్రి అందరికీ ప్రభా తండ్రి నాయన యేసయ్య నర్సరీ నుంచి ప్రభా పీజీ లెవెల్కి, ప్రొఫెషనల్ స్టడీస్కి ప్రభా సెమిస్టర్స్ ప్రభా ఇయర్ అండ్ అకాడమిక్ ఎగ్జామ్స్ జరుగుతుండగా ప్రభా పిల్లల్ని ప్రభా తండ్రి, స్టూడెంట్స్ని ప్రభా తండ్రి నాయన యేసయ్య కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న పెద్ద వయస్కుల్ని ప్రభా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉండి ఎడల వాడు నన్ను అడగవలెను, అడుగువానికి ధారాళంగా దయచేస్తానని సెలవిచ్చావు యేసయ్య. చిన్నపిల్లలకి రైమ్స్ అర్థం అవ్వకపోతే ప్రభా నీవే బోధించాలి ప్రభా. మమ్మల్ని సృష్టించిన మా సృష్టికర్తవు ప్రభా, మాకు ఎంతో ఇష్టమైన యేసునామము ప్రభా, మాకు ప్రాణమైన యేసునామము శరణు చొచ్చి ఉంటుండగా ప్రభా మా బిడ్డలకి ప్రభా తండ్రి నాయన భూమి మీద నరులకి నాయన నువ్వు సహాయం చేయండి ప్రభా, కృపని అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. నీకు స్తోత్రాలు యేసయ్య. భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి ప్రభా నీవే మమ్మీ డాడీవి ప్రభా తండ్రి నాయన, నీవే కాపుదల సంరక్షణ, నీవే భద్రత ప్రభా తండ్రి. కృపామయుడు ప్రభా, కృప చూపించి వాడు ప్రభా, కరుణామయుడు ప్రభా, ప్రేమ చూపించేవాడు ప్రభా. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని ప్రభా నీ వాక్కు బట్టి స్తోత్రాలు. నీ నామంలో లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు యేసయ్య ప్రభా తండ్రి నాయన. ఈ ప్రార్థన ప్రభా నీ సన్నిధికి చేరడానికి ఎటువంటి అడ్డులు ఆటంకాలు ఉండకుండా ఉండును గాక అని పలుకుతున్నాను ప్రభా. ఈ దినాన్న ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా తండ్రి నాయన 19th ఫిబ్రవరి నాయన చేయబడిన ప్రార్థన ప్రభా తండ్రి నాయన, మేము ఏ అంశాలు ఎత్తి పట్టుకుంటామో ఏమి అడుగుతామో ప్రభా తండ్రి ఖచ్చితంగా ప్రభా ఇశ్రాయేలు దేవునికి నీవు చేయమనవి ఆయన నీకు దయచేయును గాక అని పలుకుతున్నా యేసయ్య. ముఖ్యంగా ప్రభా ఒక మనిషి ప్రభా తండ్రి ఆత్మీయంగా బలంగా ఉంటేనే ప్రభా స్థిరుడుగా కదలని వాడుగా ఉంటాడు ప్రభా తండ్రి నాయన. మేము లోకము దేవుడు అనుకుంటే ప్రభా మా ప్రతి మార్గంలో ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా మేము ద్విమనస్కులై ప్రభా నీ యొద్ద నుండి ఏమి పొందుకోనేరమని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా యేసయ్య మాలో ఉన్న శేషమైన లోకము ప్రభా అపవిత్రత ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా లోక స్నేహము నీకు ఇష్టము కానిది ప్రభా నాయన. ప్రతి విధమైన పాపము మాలో మా కుటుంబాల్లో మా సార్వత్రిక సంఘంలో భూమి నిలిచి ఉన్నంత కాలము నీ నామంలో రక్షింపబడి ప్రతి ఒక్క మనిషిలో ప్రతి విధమైన పాపాన్ని తీసివేసి ప్రభా పాపరహితమైన జీవితము మొదటి ప్రేమతో మొదటి క్రియతో ప్రభా రెవలేషన్ 2 ప్రభా తండ్రి 4-5 వచనాలలో ప్రభా రాయబడి ఉన్నట్టు నాయన నీ కృపని నీ సహాయాన్ని నీ కాపుదలని నీ భద్రతని ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా తండ్రి నాయన నువ్వు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి నాయన. ఏ విధమైన అనారోగ్యమైన ప్రభా, చాలామందికి హెడేక్స్ ఆ ప్రభా, మైగ్రేన్ పెయిన్ ఆ ప్రభా, సైనస్ ఆ ప్రభా, థైరాయిడ్ ఆ ప్రభా, డయాబెటీస్ ఆ ప్రభా, బీపీ ఆ ప్రభా తండ్రి యేసయ్య, నర్వస్ ప్రాబ్లమా, స్పైనల్ ప్రాబ్లమా, హార్ట్ ఇష్యూస్ ప్రభా, లంగ్ ప్రాబ్లమ్స్, లివర్ ప్రాబ్లమ్స్, skin problems ప్రభా తండ్రి, యూట్రస్ ప్రాబ్లమ్స్ పీసీఓడియా, పీసీఓఎస్ ప్రభా తండ్రి నాయన, ఒక మనిషికి ఎన్ని అవయవాలు ఉన్నాయో ఆ అవయవాలకి ఏ ఏ రోగాలు వస్తాయి, ఎవరు ఏ రోగంతో బాధపడి క్యాన్సర్స్ ప్రభా, వివిధ రకాలమైన క్యాన్సర్స్తో ప్రభా తండ్రి నాయన నువ్వే కృప చూపించాలి ప్రభా, నీవే కనికరించాలి ప్రభా, నీవే క్షమించాలి ప్రభా. యేసయ్యా నీవు అంటున్నావు ప్రభా, మీరు సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తము మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన, విజ్ఞాపన, యాచన, కృతజ్ఞతాస్తుతులు చెల్లించమన్నావు ప్రభా తండ్రి నాయన. ఎవరు ఎటువంటి అనారోగ్యంతో శారీరకమైన, మానసికమైన, ఆత్మీయ ప్రభా తండ్రి మనోవ్యాధికి మందు లేదని ప్రభా, ఎవరైనా ప్రియులను కోల్పోయి ప్రభా తండ్రి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఉండుంటే ప్రభా తండ్రి నాయన, ఎవరు భార్య భర్తల మధ్య ప్రభా, పిల్లలు తల్లిదండ్రుల మధ్య ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా, పిల్లలు ప్రభా నాయన పేరెంట్స్ మధ్య ప్రభా ఎటువంటి విధమైన మనసు మధ్యలైన ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా తండ్రి నాయన ఎటువంటి ఇల్లీగల్ రిలేషన్షిప్స్ ప్రభా బ్రేక్ అయిపోవును గాక అని పలుకుతున్నా ప్రభా తండ్రి యేసయ్య ప్రభా తండ్రి నాయన. వాళ్ళు ప్రభా ప్రేమించిన వ్యక్తి మోసం చేశాడని ప్రభా జీవితం అంతా శూన్యమైన నేను చనిపోతానని ఎవరు అనుకుంటున్నారు అటు వారందరినీ ప్రభా నువ్వు జ్ఞాపకం చేసుకొని నువ్వు దర్శించి కృప చూపించి సహాయం చేసి ప్రభా నువ్వు విడిపించమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు యేసయ్య. మేము కాలు జారు చోటునే ఉన్నాము ప్రభా, మా పాదాలు క్రీస్తు అనే బండ పైన ప్రభా నిలపమని వేడుకుంటున్నాము, బ్రతిమలాడుతున్నాను యేసయ్య. ఈ ప్రార్థన అంతా మా మనసులో ఉన్న బాధ వేదన ప్రభా మా కొరకు ప్రభా, నశించిపోయే ఆత్మల కొరకు ప్రభా తండ్రి ఎవరెవరు ఎటువంటి ప్రభా సహాయంలో కొరకు కోరుకుంటున్నారో వారందరి నిమిత్తము ప్రభా తండ్రి నేను ప్రార్థన చేయటం లేదు ప్రభా. రోమీయులకు రాసిన పత్రిక 8:26లో ప్రభా మీరు యుక్తంగా ఎలాగ ప్రార్థన చేయాలో మీకు తెలియదు కాబట్టి మీ పక్షాన పరిశుద్ధాత్ముడు ప్రభా ఉచ్చరింపగాని సఖ్యమైన మూలుగులతో విజ్ఞాపన చేయును అని ప్రభా నీ నామంలో నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభా. నాకు తెలియని వారి కొరకు కూడా ప్రభా తండ్రి నాయన నేను కన్నీరు విడవలేను కానీ ప్రభా అది నీ ఆత్మ భారము ప్రభా తండ్రి నాయన. నువ్వు ప్రతి ఒక్క మనిషిని నువ్వు ప్రేమిస్తున్నావు కాబట్టి ప్రభా తండ్రి నాయన యేసయ్య నా ద్వారా ప్రభా నీ పరిశుద్ధాత్మతో ప్రభా తండ్రి అయిన దేవునికి ప్రభా నువ్వు విజ్ఞాపన చేస్తున్నావు ప్రభా, నీకు వందనాలు చెల్లిస్తున్నా ప్రభా తండ్రి నాయన. యేసయ్య యేసయ్య జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నా ప్రభా తండ్రి. ఎటువంటి రోగాలు, ఎటువంటి రుగ్మతలు, ఎటువంటి దురాత్మ చీకటి శక్తుల చేత పీడింపబడుతున్న ప్రతి ఒక్క అంధకార చీకటి శక్తుల యొక్క తంత్రాన్ని నజరేయుడైన యేసు నామంలో భూమి మీద మేము ఏకీవించి మేము బ్రేక్ చేస్తున్నాం ప్రభా తండ్రి. నీకు స్తోత్రాలు. మమ్మల్ని విడిపించండి యేసయ్యా, మమ్మల్ని కనికరించండి యేసయ్యా. నువ్వంటే మాకు చాలా ఇష్టం యేసయ్యా, నీవంటే మాకు ప్రాణమే యేసయ్యా. మేము నిన్ను వెంబడించటం లేదనే ప్రభా ఆ బాధ రోజు రోజుకి ప్రభా తండ్రి నాయన మమ్మల్ని తినివేస్తుండగా ప్రభా తండ్రి నాయన నీవే సహాయం చేయాలి. ఆత్మీయంగా ప్రభా మా చేయి పట్టుకొని మేము ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నాయన నీవే ఎక్కించగలవు ప్రభా తండ్రి నాయన.
హాస్పిటల్స్లో ఐసీయూలో ప్రభా తండ్రి నాయన ఎవరెవరు ఏ రోగాలతో ప్రభా తండ్రి, బ్రెయిన్ ట్యూమర్స్తో ప్రభా తండ్రి, న్యూరో ప్రాబ్లమ్స్తో ప్రభా, న్యూరోపతి ప్రాబ్లమ్స్తో ప్రభా తండ్రి నాయన ఏసయ్య ప్రభా తండ్రి, పారాలసిస్తో ప్రభా తండ్రి నాయన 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 నానా విధాల రోగాలతో ఎవరు బాగు నాయన ఏసయ్య బాధపడి ప్రభా కన్నీరు విడుస్తున్నారో ప్రతి ఒక్కరు మోర నాయన నీ చిత్తానుసారంగా నీ సన్నిధికి వచ్చును గాక. ఎవరి దగ్గర అయితే డబ్బులు లేవో, ట్రీట్మెంట్కి లేవో, భర్త లేడో ప్రభా తండ్రి, విడోస్గా ఉన్న వారిని ప్రభా తండ్రి నాయన వాళ్ళు పోషింపబడలేక, పిల్లల్ని చూసుకోలేక, వాళ్ళకి సెక్యూరిటీ లేకుండా ఉంటుండగా ప్రభా ఏసయ్యా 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 నజరేయుడైన ఏసయ్యా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న ఏసయ్యా, మారని ఏసయ్యా, మార్పులేని ఏసయ్యా, మాకు ఏసయ్య నామం అంటే చాలా ప్రియమైన నామము ప్రభా. ఎంతవరకు ప్రభా మమ్మల్ని ఎన్నో బాధల నుంచి, ఎన్నో కష్టాల నుంచి, ఎన్నో వేదన నుంచి ప్రభా తండ్రి, ఎన్నో అనారోగ్య పరిస్థితుల నుంచి, మరణకరమైన పరిస్థితుల నుంచి మమ్మల్ని లేవనెత్తి మా ప్రియమైన యేసయ్య నామము ప్రభా, లోకంలో మనుషులందరికీ నీ నామం తెలియాలి ప్రభా. నాయన నీ చిత్తానుసారంగా నీ దయా సంకల్పంలోను ప్రతి ఒక్కరు ప్రభా తండ్రి నీ చేత పట్టబడాలి, రక్షణలోకి రావాలి ప్రభా. సహాయము దయచేయండి ప్రభా తండ్రి. రాత్రికాల సమయంలో ప్రశాంతమైన నిద్ర దయచేయండి ప్రభా. ఒక్కసారి ప్రభా తండ్రి నాయన ఏ మనిషి మా మొర విని ప్రభా మాకు ఏం చేయలేరు, కానీ ప్రభా నీవు మా మొర ఆలకిస్తే ప్రభా నీవు మాకు ప్రార్థనకి జవాబు దయచేసి దేవుడు తండ్రి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. యేసయ్యా ప్రభా తండ్రి, నేను పాపిని ప్రభా, నీతిమంతురాలని రాలేదు, కానీ ప్రభా యేసయ్యా ప్రభా తండ్రి నాయన నీ దగ్గరికి వచ్చి నా పాపాలు ఒప్పుకుంటే నువ్వు నన్ను క్షమిస్తానని అన్నావు, మమ్మల్ని క్షమిస్తానని అన్నావు ప్రభా తండ్రి. యేసు రక్తం ప్రతి పాపం నుండి, సమస్త దుర్నీతి నుంచి ప్రభా తండ్రి పవిత్రులు ఆ నిరీక్షణ బట్టి బ్రతుకుతున్నాం ప్రభా తండ్రి. నీవే మమ్మల్ని నీతిమంతుడిగా ఎంచుతావని ప్రభా తండ్రి రోమీయులకు రాసిన పత్రిక 3:23లో ప్రభా అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని ప్రభా నీ లేఖనం సెలవిసి నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నా ప్రభా. ఆర్థిక ఇబ్బందులతో ప్రభా, పోషణ లేక, పిల్లల్ని పెంచుకోలేక ప్రభా, ఏ ప్రభా తండ్రి భర్తను కోల్పోయిన నాయన విధవరాళ్ళు ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వాళ్ళకి ప్రభా తండ్రి నాయన నీ కాపుదల, నీ క్షేమము, నీ ఆరోగ్యము, నీ పోషణ ప్రభా వారికి వారి పిల్లలకి నాయన నిశ్చయంగా జ్ఞాపకం చేసుకుని నీవే సేఫ్టీ ప్రభా, నీవే సెక్యూరిటీ ప్రభా, నీకు వందనాలు ప్రభా. వాళ్ళ భర్తను కోల్పోయి ప్రభా తండ్రి నాయన భర్త వల్ల రావాల్సిన ధనము రాక ప్రభా కన్నీరు విడిచిచుండగా ప్రభా వారి పక్షాన ప్రభా ఏసియా నువ్వు కేసుని డిఫెండ్ చేయడానికి శక్తి గలవాడో ప్రభా, సహాయము దయచేయమని వేడుకుంటా ప్రభా తండ్రి. అనవసరంగా కోర్టు కేసుల్లో చిక్కుకున్న వారిని ప్రభా తండ్రి నాయన వారి పక్షాన ప్రభా నాయన ప్రభా వ్యాజ్యమాడి వారిని విడిపించమని వేడుకుంటున్నాం ప్రభా. నీకు స్తోత్రాలు యేసయ్యా. పిల్లలు తల్లిదండ్రుల మాట వినలేదని చాలామంది తల్లిదండ్రులు ప్రభా యేసయ్య మధ్యకాలంలో బాధపడుతున్నారు. పిల్లలను జీవితాల్లో ప్రభా తండ్రి మొబైల్స్, ట్యాబ్స్, టీవీస్ ప్రభా తండ్రి తీసివేయమని వేడుకుంటున్నాం. మా పిల్లలు చక్కగా చదువుకోవడానికి మా పిల్లల్ని నీవు అనుగ్రహించిన మాకు పిల్లల్ని ప్రభా నీకే అప్పగిస్తున్నాం ప్రభా. నీవే మమ్మీ డాడీగా ఉంచి ప్రభా మంచిగా పెంచుకో ప్రభా. ఒక మాట అనవు, దూషించవు, ద్వేషించవు ప్రభా. ప్రేమతో చెప్తా, భూమి మీద పిల్లలందరినీ నీ చేతులకు అప్పగిస్తున్నాను. నీవే మమ్మీ డాడీగా ఉండి పెంచుకోండి ప్రభా. నీ వాక్యంలో ప్రభా, నీ ఆశీర్వాదంలో ప్రభా, నీకు లోబడటంలో ప్రభా తండ్రి మా బిడ్డలు ఫలించేడు కొమ్మలాగా ఉండులాగున సహాయము దయచేయండి యేసయ్యా. నీకు వందనాలు చెల్లిస్తాను. ఏమైనా అంశాలు నేను మర్చి ఉంటే ప్రభా, ఎవరినైనా నేను మర్చి ఉంటే దయతో మమ్మల్ని క్షమించమని రాత్రికాల సమయంలో ప్రశాంతమైన నిద్ర దయచేయండి యేసయ్యా. రే మొదటి జామున లెగాలి యేసయ్యా ప్రభా తండ్రి. అయితే దైవికమైన గడియలు ప్రభా తండ్రి 3 నుంచి 6 ప్రభా తండ్రి నాయన, నేను సమయం అనక అసమయం అనక నీ సన్నిధిలో ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి నా 18 years ప్రభా తండ్రి నాయన నీ సన్నిధిలో ప్రార్థన చేయడానికి నా 18 సంవత్సరాల నుంచి. కానీ ప్రభా ఈ మధ్య కాలంలో అనారోగ్యంగా ఉండి ప్రభా నేను మీకు లేగలేకపోతే ప్రభా ఇది సాకు అని నేను చెప్పటం లేదు యేసయ్యా ప్రభా తండ్రి. నేను భూమి మీద ఎల్లకాలం బ్రతకను ప్రభా, బ్రతికి ఉన్నంత కాలమైనా నీలో ఉండలాగన నాకు కృపని సంతోషాన్ని ప్రభా అనుగ్రహించి ప్రభా. ఎవరు ప్రభా తండ్రి మొదటి ప్రేమ ఆత్మీయ జీవితం కోల్పోయి నాలాగా ఏడుస్తూ ప్రభా బాధపడుతున్నా ఖచ్చితంగా వారందరికీ ప్రభా మా హృదయాన్ని చూచే దేవుడు ప్రభా, మా హృదయ వాంఛ కొద్దీ ప్రభా తండ్రి నీ ఆత్మతో నింపమని నాయన, నీతో మేము నడవడానికి కృపను అనుగ్రహించమని, నీలాగా ఉండులాగన ప్రభా మేము నిన్ను చూడాలి ప్రభా, నీతో మాట్లాడాలి ప్రభా, నీతో నడవాలి ప్రభా, నీ దేవదూతను మేము చూడాలి ప్రభా. సహాయము దయచేసి కృపను అనుగ్రహించమని ప్రార్థన నీ పాసని చేర్చుకోమనేసి కృపగల నామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. షాలోమ్.